ఈ రోజు అయితే మీ ముందుకి మంచి బోర్డర్ sarees వచ్చేసానండి. చాలా చాలా బాగున్నాయి ఈ కలెక్షన్. దీనికి ఈ విధంగా మనకి క్యాట్లాగ్ కూడా ఇచ్చేసారు. చూస్తున్నారు కదా ఎలా ఉందో క్యాట్లాగ్. మనకి sarees డ్రేప్ చేసుకుంటే అలానే ఉంటాయన్నమాట. ఈ sarees మీకు వన్ బై వన్ చూపిస్తాను. ఫస్ట్ సారీ అండి, మనకి ప్రతి సారీకి కూడా మళ్ళీ సపరేట్ గా కూడా క్యాట్లాగ్ ఇచ్చేసారు. సారీ డ్రేప్ చేసుకున్నాక ఈ విధంగా ఉంటుందన్నమాట. సారీ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మనకి వేర్ చేసుకున్నాక చాలా చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది అనమాట. ఈ Dussehra కి అయితే చాలా మంచి కలెక్షన్ అండి. నచ్చిన వాళ్ళు మీరు స్క్రీన్ షాట్ తీసుకుని 9701781847 అనే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వీటి ప్రైస్ కేవలం 949 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ సారీ చూపిస్తున్నానండి. ఈ సారీ మనకి బ్రౌనిష్ మెరూన్ షేడ్లో వచ్చిందనమాట. దీనికి కూడా మనకి ఈ విధంగా క్యాటలాగ్ ఫోటో ఇచ్చేసారు. ప్రతి సారీకి కూడా మనకి క్యాటలాగ్ ఫోటో ఇచ్చేసారనమాట. సారీ ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా బాగున్నాయండి sarees మొత్తం. మీకైతే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. అన్నాను కదా, చూడండి. ఈ సారీ నావీ బ్లూ కలర్ లో ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. మనకి ఈ విధంగా అంతా కూడా జరీ వీవింగ్ తో మనకి వచ్చేస్తుంది అనమాట. సారీ ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. సారీ మీకు పళ్ళు ఏ విధంగా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుంది కూడా మీకు చూపిస్తాను. బ్లౌజ్ ఈ విధంగా సేమ్ కలర్ లోనే వచ్చేస్తుందండి. దీనికి ఈ విధంగా మనకి బార్డర్ కూడా ఇచ్చేసారనమాట. చాలా చాలా బాగుందండి. ఏదైనా వర్క్ చేయించుకుంటే చాలా ఎలిగెంట్ గా ఉంటుంది. లేదంటే మనకి బార్డర్ పెట్టుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఈ సారీకి కొంగు చాలా అద్భుతంగా వచ్చిందండి. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుందండి. చాలా హెవీగా ఉంది కొంగు కూడా. మొత్తం అంతా కూడా జరీ వీవింగ్ ఏనండి. మనకి బ్యాక్ సైడ్ ఎక్కడ కూడా మనకి వీవింగ్ అది కనిపించట్లేదు. చాలా మంచి ఫినిషింగ్ తో వచ్చిందనమాట. చాలా బాగుందండి సారీ. నెక్స్ట్ సారీ అండి, డార్క్ గ్రీన్ కలర్ లో ఉంది. sarees అన్ని కూడా చాలా బాగున్నాయండి. చూస్తున్నారు కదా, దీనికి కూడా క్యాట్లాగ్ ఫోటో ఈ విధంగా ఇచ్చేసారు. సారీ ఈ విధంగా ఉంటుందన్నమాట. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని 9701781847 అనే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ sarees ప్రైస్ కేవలం 949 రూపీస్ మాత్రమేనండి. లాస్ట్ అండ్ ఫైనల్ సారీ చూపిస్తున్నాను. మంచి రాయల్ బ్లూ కలర్లో చాలా చాలా బాగుందండి. ప్రతి సారీకి కూడా మనకి ఈ విధంగా టాజిల్స్ వచ్చేసాయి. చూస్తున్నారు కదా, మంచిగా టాజిల్స్ కూడా ఇచ్చేసారు. చాలా చాలా బాగున్నాయండి. మంచి ప్రీమియం sarees అనమాట. ఈ sarees అన్ని కూడా కేవలం 949 రూపీస్ మాత్రమేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని రీజనబుల్ ప్రైజెస్లో మీకు sarees కావాలంటే PAVITHRA SILKS అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.